మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం మొదటి తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలన్నీ, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక 5 రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా 3 రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన 2.25 రోజులకి 2.25 రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే ఇప్పుడు కన్యా రాశి వారికి సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం పూర్తి నెల ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా కన్యా రాశి వారికి కుజుని యొక్క సంచారము జన్మంలోనూ ఒక 11వ తారీఖు వరకు 19 రోజుల పాటు ద్వితీయ స్థానంలో సంచారము చేస్తూ ఉన్నారు. ఇక్కడ కుజుని యొక్క సంచారము జన్మంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలో ఉన్నప్పుడు శరీరానికి గాయాలయ్యే అవకాశం ఉంటుంది. ప్రవర్తనలో కొంచెం తేడా ఉంటుంది. ఏదైనా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవటం మంచిది. అలాగే పరిగెత్తేటప్పుడు, మెట్లు దిగేటప్పుడు, రోడ్డు దాటేటప్పుడు తగి జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా సూచించదగినటువంటి విషయము. ఈ విధమైనటువంటి ఫలితాలను చెడుగా ఉండేటట్టు ఫలితాలు వచ్చే అవకాశం ఉన్న కారణంగా చెప్తున్నాం ఏ ఏ విషయాలు అనేటటువంటిది. ఇక ద్వితీయ స్థానంలో సంచారం ఒక 19 రోజులు జరుగుతుంది. ఆ 19 రోజుల్లో మీకు జరగబోయేది ఏంటంటే ధనానికి కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కల్పిస్తాడు భగవంతుడు, అదే కుజుడు. అలాగే మాట విషయంలో కూడా కొంచెం దగ్గర పెట్టుకుని, అంటే కొంచెం ఎదర వారిని గౌరవించి మాట్లాడినట్టయితే అంత ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆయన దేవసేనాని, అడ్మినిస్ట్రేషన్లో ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా కోపంగా ఉంటారు, అలాగే ఉండాలి కూడా. అందరి మీద భుజం మీద చెయ్యేసి మాట్లాడితే వాళ్ళు చెప్పిన మాట వినరండి, కొంచెం కోపం ప్రదర్శించాల్సి ఉంటుంది. అతను బాగా చేసినా సరే, బాగా చేసేవయ్యా, రేపు కూడా ఎలాగే చేయి, రేపు కూడా ఎలా చేయవా అంటే రేపు కూడా ఎలాగే చేయి, అంత ఆర్డర్ పాస్ చేసే లెవెల్లో ఉంటుంది. ఆ విధంగా ద్వితీయ స్థానంలో ఉన్న కారణంగా మాట కొంచెం కఠినత ఉన్నప్పటికీ వెన్న అనుకూలంగా ఉంటే మాత్రం మనసు వెన్నపూసలా కూడా ఉంటుంటుంది, మాట కఠినత్వంతో పాటుగా ఆ విధంగా ఉంటుంది. అలాగే కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండవు. నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నవారికి కొంత ఇబ్బందులు తప్పవు ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు. ఇకపోతే వీరికి ఆరవ స్థానంలో రాహు సంచారం జరుగుతోంది. అట్లాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క సంచారం కూడా వక్రగతి కారణంగా ఆరో స్థాన ఫలితాన్ని ఇస్తున్న కారణంగా రెండు గ్రహాల యొక్క రెండు తీవ్రమైనటువంటి గ్రహాలే రెండు, శని రాహువు కూడా ఇద్దరు పోటీపడి ఈ కన్యా రాశి వారికి చాలా శుభాన్ని చేకూరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి శుభప్రదమైన ఫలితాలు అన్నట్టయితే ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి ఉంటే ఈజీగా తీర్చేయగలుగుతారు అప్పు. అలాగే మీరు ఏదైనా లోన్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఇల్లు కొనడానికో లేకపోతే గృహం, పొలం, అదే స్థలం కొని కట్టుకోవడానికి ఏర్పాట్ల కోసం స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడానికో, ఒక కారు కొనడానికో, లేకపోతే ఇంట్లో ఏదో ఒక మంచి వస్తువు కొనడానికో, గోల్డ్ కొనడానికో, లేకపోతే పిల్లవాళ్ళని ఎక్కడో అబ్రాడ్ అంటే వేరే దేశాలకి చదువు నిమిత్తం పంపించడానికో, ఇట్లా మీరు దేనికైనా లోన్కి అప్లై చేస్తున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఆ అప్పు లభిస్తుంది. ఆ ధనం కూడా మీకు సద్వినియోగం అవుతుంది. అందులో ఏమాత్రము కూడా సందేహం లేదు. ఇక్కడ రెండు గ్రహాలు పోటీపడి కూడా మీకు ఇద్దరికిద్దరు శని రాహులు ఇద్దరు కూడా వాడు ఉన్నటువంటి ప్రదేశం అది. అంత మాత్రాన నైసర్గిక పాపగ్రహాలుగా భావించక్కర్లేదు. ఇక్కడ ఉన్న స్థానాన్ని నైసర్గిక పాపగ్రహాలే, కానీ స్థితి ద్వారా వాటి యొక్క ప్రవర్తన మారిపోయింది. కాబట్టి ఆ రెండు గ్రహాలు కూడా కన్యా రాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఇక్కడ కన్యా రాశి వారికి గురువు యొక్క సంచారం దశమ స్థానంలో జరుగుతోందండి. దశమ స్థానంలో గురువు యొక్క సంచారం మాత్రము శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఈ దశమ అనేటటువంటిది వృత్తి స్థానం కాబట్టి వృత్తిపరమైన వృత్తిపరమైన అది సొంత వ్యాపారమైనా సరే, లేకపోతే ప్రభుత్వోద్యోగం అయినా సరే, ప్రతి వాళ్ళు ఏదో వృత్తి చేస్తారు కదండి. అట్లా ఎవరు ఏ వృత్తి చేసినా సరే ఆ వృత్తిలో ఏదో రకమైనటువంటి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉన్నది. అది ఎంత పెద్దవారైనా కావచ్చు, చిన్నవారైనా కావచ్చు. ఎందుకంటే వాడికి ఈ గ్రహాలకి చిన్న పెద్దలు ఏమి ఉండవండి. వారికి అందరూ ప్రజలందరూ సమానమే. ఇక్కడ మీకు ఏంటంటే ఒక పెద్ద వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి income tax, sale tax raids జరగటం లాంటివి, లేకపోతే ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ లాంటి వాళ్ళు కొన్ని కొన్ని వ్యాపారాల్లో చిన్న ఫుడ్ ఇన్స్పెక్టర్ తోటి ప్రాబ్లం రావటం, ఏదో రకమైన ప్రాబ్లం అండి. ఏదో మొత్తం మీద ప్రాబ్లం అయితే క్రియేట్ అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఏకాదశ స్థానంలో కనుక తీసుకున్నట్టయితే శుక్రగ్రహ సంచారము ఏకాదశ స్థానంలోనూ ద్వాదశ స్థానమైనటువంటి సింహంలోనూ కూడా జరుగుతున్నది. ఇక్కడ శుక్రగ్రహం యొక్క సంచారము ఏకాదశంలో కానీ ఏ స్థానంలో కానీ రెండు రాసుల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాలే ఇస్తూ ఉంటాడు. ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు అంత లాభమే లాభము, ఏదైనా వ్యాపారంలో నైపుణ్యము ఇట్లాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. వ్యయ స్థానంలోకి వచ్చేటప్పటికి ఖర్చుతో వ్యయం చేసేటటువంటి ఖర్చు కులాసాల కోసం ఖర్చు చేసినప్పటికీ కూడా ధనానికి ఏ విధమైనటువంటి లోటు రాదు, అన్ని శుభప్రదం ఉంటాయి. రెండు చోట్ల కూడా అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి శుక్రుడు ఎవరికి అనుకూలంగా ఉన్నా వాళ్ళు ఎప్పుడు జలసాగా ఉండటము, ఎవర్ గ్రీన్గా ఉండటము ఉంటుంది. అంతేకాకుండా అనుకూలమైన ప్రదేశంలో ఉన్నారు కాబట్టి ఆయన వీళ్ళకి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలని శుక్ర భగవానుడు అందించబోతూ ఉన్నారు 11, 12 స్థానాలలో ఉన్న కారణంగా. ఇకపోతే కేతుగ్రహ సంచారం ఏ స్థానంలో ఉంది? ఏ స్థానంలో కేతుగ్రహ సంచారం సుఫలితాలు అయితే ఇవ్వజాలదండి. ఇక్కడ అనవసరమైనటువంటి వ్యయము, ఖర్చు, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి కొన్ని కోట్ల మందికి సంబంధించి ఉంటుంది రాశిగ్రహ ఫలితాలు అనేటప్పటికీ, రాశిగతమైనటువంటి ఫలితాలు. మీరు కొంతమంది కారాగార శిక్ష, పరమ దుర్మార్గులు ఉంటారు, పరమ పుణ్యాత్ములు ఉంటారు. ఆ పరమ దరిద్రులు ఉంటారు చూడండి, వాళ్ళకి కొంతమందికి కారాగార శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి భార్యా నష్టం జరిగే అవకాశం ఉంటుంది, మనసు విచారంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కేతుగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే వ్యయ స్థానంలో ఒక 16, 17 రోజులు, అలాగే జన్మంలో తీసుకున్నట్టయితే చెప్పేసుకున్నట్టున్నా మొదట్లోనే మనం కన్యారాశి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక దాని గురించి మళ్ళీ చెప్పుకోక్కర్లేదు. అయినా మళ్ళీ చెప్పుకుందాం. దానివల్ల నష్టమేని చెప్పుకోవటం వల్ల 17 రోజుల పాటు ఏ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ఖర్చు అయిపోవటం, ధన నష్టం జరగటము, ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి. జన్మంలోకి వచ్చాక కూడా ఆయన వల్ల సూర్య భగవానుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. అంటే ఒక మన ప్రవర్తనలో కానీ అట్లా ఆలోచన ద్వారంలో కానీ తేడా రావటం ఇవన్నీ జరిగే అవకాశం గోచరిస్తుంది. మనకు ఆరోగ్యం కూడా శరీర ఆరోగ్యం కూడా కొంచెం చిన్నపాటి ఇబ్బందులు గురి, అంటే మాస ఫలితాలే కదా, చిన్నపాటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉందండి ఇక్కడ. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే కూడా మనకి ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నాం 15 రోజులు అక్కడ 15 రోజులు ఇక్కడ అని. 15 రోజులు వ్యయంలో ఉన్నప్పుడు మనకు ఫలితాలు మంచిగా ఉండవు. అలాగే జన్మంలో ఉన్నప్పుడు కూడా మంచిగా ఉండదు. అంటే బుధుడి యొక్క మనకు అనుకూలత లేదనే చెప్పుకోవాలండి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం కన్యారాశి వారికి చెప్పుకోవలసి ఉంటుంది. దీని గురించి ఏమీ కంగారు పడక్కర్లేదండి. వీళ్ళ గురించి మనం ముఖ్యంగా అనుకూలంగా ఉన్నది శని గ్రహము, రాహుగ్రహము నుండి శుక్రగ్రహం కూడా, 3 గ్రహాలు అనుకూలత ఉన్నది. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఏ ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనేది విన్నారు కదండి. అందుచేత ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూనే రోజు మనం నిత్యం ప్రార్థించేటటువంటి ఆ పూజా మందిరంలో ఒక 5 నిమిషాలు కేటాయించండి, అంతా సరిపోతుంది. ఏదైనా దీన్ని బట్టి మీరు ఇది కేవలము 10 నుంచి 15% వరకే మాత్రమే దీని ఫలితాలు మనం నిర్దేశించగలం. అది నిష్ణాతులైన వాళ్ళు చెబితే మనకి ఎక్కువ శాతం 100కి 80% మన జీవితాన్ని నిర్దేశించేటటువంటిది వ్యక్తిగత జాతకమే. కాబట్టి నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎవరన్నా దొరికితే సరే సరే, లేదా దొరకలేదంటే మమ్మల్ని సంప్రదించవచ్చును. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. అలాగే ఈ పరిహారాల విషయంలో కూడా ఇందులో చాలా కాస్ట్లీ చేసుకోవచ్చు, విత్తం కొద్దీ వైభవం, రూపాయి ఖర్చు పెట్టకుండాను చేసుకోవచ్చు. కొన్నిట్లో మీరు చేసుకోవాల్సి ఉంటే రూపాయి ఖర్చు లేకుండా పలా చేసుకోండి అని కూడా నేను గైడెన్స్ ఇస్తాం. అది కూడా మీ వల్ల కాలేదంటే మరి ఇక్కడ నా దగ్గర ఎవరు ఊరికే చేయరు కాబట్టి అది మినిమంలో మినిమం ఖర్చుతోటి దాన్ని పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. శుభం భూయాత్.